Sami car Bazaar YouTube channel Khammam నందు Grand i ten Asta top end model బండి చెరీ రెడ్ కలర్ చూడండి లోపల ఎంత ఫస్ట్ క్లాస్ ఉన్నదో సీట్లు కూడా నలగలేదు అక్షరాల ముప్పై ఎనిమిది వేల వంద కిలోమీటర్ తిరిగిందండి బండి చాలా సూపర్ క్వాలిటీ ఉంది చెరీ రెడ్ కలర్ లోపల ఇన్నర్ చూడండి సీట్లు కూడా చూసండి చాలా బాగుంది బండి సూపర్ కండిషన్ ఉంది బండి చూడండి సీట్లు లెదర్ సీట్ కవర్స్ వాళ్ళు సొంతంగా హైదరాబాద్లో కొనుక్కొని వచ్చారు సెకండ్ ఓనర్ లేడీస్ పేరు మీద బండి ఉన్నది సమీ కార్ బజార్ గ్రాండ్ చూడండి వెనకాల Grand i ten Asta top end model alloy wheels cherry red colour అక్షరాల ముప్పై ఎనిమిది వేలు కిలోమీటర్ తిరిగింది ఓన్లీ రెండు వేల పద్నాలుగు మోడలు ఇన్సూరెన్స్ ఉంది థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ సంవత్సరం వరకు ఉంది బండి ధర వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు కాస్ట్ వచ్చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే బార్గనైజింగ్ ఉంటుంది బండికి నెగోషియబుల్ ఉంటుంది ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది చెర్రీ రెడ్ కలర్ బండి సూపర్ క్వాలిటీ ఉంది బండి సెకండ్ ఓనరు బండి చూడండి I twenty ఆ Grand i ten Asta petrol version top end model చూడండి ఎలాయ్ వీల్స్ అన్నీ ఎలాయ్ వీల్స్ తర్వాత పుష్ బటన్ దీనికి స్టార్టింగ్ పుష్ బటన్ స్టార్ట్ ఉంది పవర్ విండోస్ ఉన్నాయి రివర్స్ క్యామ్ ఉంది ఆండ్రాయిడ్ ఉన్నది లోపల ఇంజన్ చూడండి ఇంజన్ బీటింగ్ చూడండి ఇంజన్ కూడా సూపర్ క్వాలిటీ ఉన్నది స్టార్ట్ చేస్తారు ఇంజన్ కూడా స్టార్టింగ్లో కూడా ఇంజన్ చాలా బ్రహ్మాండంగా ఉన్నది రేజింగ్లో కూడా సూపర్ ఉన్నది ఇంజన్ కూడా అన్ని కండిషన్ ఉన్నది ఇది ఖమ్మం నుంచి ఒక అరవై కిలోమీటర్ పరిసర ప్రాంతంలో ఒక ఇంట్లో కుటుంబ సభ్యులు కొనుక్కొని ఉన్నారు కావున దయచేసి దీన్ని గమనించి మా సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఇది ఫర్ సేల్ అమ్మటానికి వచ్చింది సెకండ్ ఓనర్ లేడీస్ పేరు మీద ఉన్నది ఎంప్లాయీ పేరు మీద వాళ్ళు అక్షరాల మూడు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు బార్గనైజింగ్ ఉంటుంది నెగోషియబుల్ రేట్ ఉంటుంది బండి మాత్రం సూపర్ క్వాలిటీ బ్రాండ్ న్యూ లాగా ఉందండి కారు చాలా బాగుంది ఎక్కడ కూడా నాన్ యాక్సిడెంట్ ఎక్కడ కూడా టచ్ లేదు బ్యాటరీ కూడా కొత్తది వేసారు వాళ్ళు ఇదిగో చూడండి ఎలాయ్ వీల్స్ చూడండి ఎట్లా ఉన్నాయో ఎలాయ్ వీల్స్ బండి సూపర్ కండిషన్ ఉందండి petrol version only petrol alloy wheels అన్ని ఐదు ఐదు సీల్ టైర్లు, స్టెప్నీ టైర్ కూడా మీరు చూ చూడండి. ఎల్ఏ వీల్స్, సీల్ టైర్లు. అక్షరాల ముప్పై ఎనిమిది వేలు కిలోమీటర్ తిరిగింది only. Grand i ten Asta top end model for sale in Khammam, Sami car Bazaar YouTube channel Khammam నందు అమ్మటానికి ఉంది. ఎల్ఏ వీల్స్ చూడండి, నాలుగు. స్టెప్నీ టైర్ కూడా చూద్దురు కానీ. పుష్ బటన్ స్టార్ట్. లోపల సీట్లు, సీట్ల మీద కూర్చోటానికి గవ్వలు, తాళం చేతులు రెండు ఉన్నాయండి. కీసు రెండు కీస్ ఉన్నాయి. అది కూడా ఇది ఇది ఏమంటారు దీన్ని, మన ఆటోలాక్, ఆటోలాక్ తాళాలు రెండు ఉన్నాయి. అక్షరాల రీడింగ్ కూడా చూడండి, ఇన్నర్ చూడండి లోపల. స్టెప్నీ టైర్ చూడండి, ఆ సీల్ ఇంకా వాడనే వాడలేదండి. సీల్ టైర్, స్టెప్నీ టైరు చాలా బాగుంది క్వాలిటీ చూడండి. Seal tyre Apollo company, stepney tyre seal ఉంది. కాకపోతే స్టెప్నీ టైర్కి ఎలై వీల్స్ డిస్క్ లేదు. మామూలుగా స్టెప్పిన్కి అంతే ఇస్తారు, నాలుగే ఇస్తారు టాప్ అండ్ బండ్లకు ఎలై వీల్స్, ఐదు ఇవ్వరు ఎలై వీల్స్లు, షోరూమ్ వాళ్ళే ఇవ్వరు. Grand i ten cherry red colour, రెండు వేల పద్నాలుగు మోడలు. ఇగోండి, push button start, push button start. ఇదిగోండి పుష్ బటన్. అక్షరాల ముప్పై ఎనిమిది వేలు తిరిగింది. Grand i ten for sale in Khammam, Sami car Bazaar YouTube channel Khammam తెలంగాణలో అమ్మటానికి రెడీగా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న ఉంటే మా సమీ కార్ బజార్ ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.